శ్రీకాకుళం జిల్లా బూర్జా సరుబుజ్జిలి మండలాల్లో థర్మల్ పవర్ ప్లాంట్ను రద్దు చేయాలని, బలవంతపు భూసేకరణని వ్యతిరేకించాలని కోరుతూ ఈరోజు మహాధర్నా చేస్తామని అంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉద్యమకారుల మీద, ఉద్యమం మీద దమనకాండ ప్రయోగించి దొరికిన వాళ్ళకి దొరికినట్టుగా గ్రామాలన్నింటిలో బారికేడ్లు పెట్టి అరెస్టులు చేసి ఉద్యమ నాయకుల్ని తెల్లవారింటికి అరెస్టులు చేసి అనేక ప్రాంతాలకు ఇలా జైలుకి పంపించింది. ఇట్లాంటి చర్యల్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తాం. ఈ జిల్లాలో రాష్ట్ర మంత్రులకు ప్రశ్న అడగదలుచుకున్నాం. ఏమయ్యా మంత్రులు, మీరు అధికారంలో ఉండేటప్పుడు రాజ్యాంగం కావాలా, హక్కులు కావాలా, మీరేమో పెద్ద ఎత్తున ఈవేళ హక్కులు ఉల్లంఘిస్తారని చెప్పి మీరు ఆ రోజు కేకలేసినారే, ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఈ నిర్బంధాన్ని ప్రయోగిస్తారో ప్రజలకు మీరు సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తాం. అంతేకాదు, ఈ రోజు అభివృద్ధి పేరుతోని ఈ రోజు ప్రజల భూముల్ని కార్పొరేట్ భూములుగాను, ప్రజల ఆస్తులను కార్పొరేట్ ఆస్తులుగాను మార్చడము ఇది అభివృద్ధి అని మీకు అడుగుతున్నాం. ఈ మీరు చేసిన అభివృద్ధి ఏంటంటే, ఈ శ్రీకాకుళం జిల్లాలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్టేడియంకు కనీసం మీరు 10 కోట్లు కేటాయించప్పరు. 2017 నుంచి ఇప్పుడు వరకు దానికి సంబంధించి మీ నిధులు కేటాయించకపోవడం, ఈవేళ ఆ స్టేడియం ఏమవుతుందో మీరు చూడండి. అంతేకాదు, ఈ రోజు ఈ శ్రీకాకుళం జిల్లాలో ఒకవైపున అణు విద్యుత్ కేంద్రం, మరొక వైపున థర్మల్ పవర్ ప్లాంట్. శ్రీకాకుళం జిల్లా బూర్జా సరుబుజ్జిలి మండలాల్లో థర్మల్ పవర్ ప్లాంట్ను రద్దు చేయాలని, బలవంతపు భూసేకరణని వ్యతిరేకించాలని కోరుతూ ఈరోజు మహాధర్నా చేస్తామని అంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉద్యమకారుల మీద, ఉద్యమం మీద దమనకాండ ప్రయోగించి దొరికిన వాళ్ళకి దొరికినట్టుగా గ్రామాలన్నింటిలో బారికేడ్లు పెట్టి అరెస్టులు చేసి ఉద్యమ నాయకుల్ని.